హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అది ఎక్కువ విండోస్ లెవెన్ విండోస్ లెవెన్ వేసేటప్పుడు ఓల్డ్ సిస్టమ్స్ ఉంటాయి కదా, అంటే కోర్ టు డ్యూ, డ్యూయల్ కోరు అటువంటి సిస్టమ్స్లో విండోస్ లెవెన్ వేసేటప్పుడు మనకి మధ్యలో ఎర్రర్ వస్తుంది. ఎర్రర్ అంటే ఎర్రర్ కాదు, దాన్ని బైపాస్ అని చెప్పేసి ఒక చిన్న సెట్టింగ్స్ చేయాలి. ఆ బైపాస్ చేస్తే మీకు విండోస్ లెవెన్ ముందుకు వెళ్తుంది నెక్స్ట్ స్టెప్కి, లేకపోతే వెళ్ళదు. సో అది ఎలా చేయాలో చెప్తాను. Okay, thank you. Hi, Windows eleven చేయడానికి మనం పెన్ డ్రైవ్ పెట్టుకున్నాం, తర్వాత స్విచ్ ఆన్ చేసుకుంటున్నాం. బూట్ మెనూ బూట్ మెనూ ఆప్షన్కి వెళ్ళాలి. Boot menu option F nine compact, తర్వాత వచ్చి pen drive, bootable pen drive select చేసుకున్నాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత Windows eleven, okay, Windows eleven Windows eleven వచ్చిందిగా, విండోస్ లెవెన్ సెలెక్ట్ చేసాం. సెలెక్ట్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నాం. ఓకే, వెళ్ళిన తర్వాత ఇన్స్టాల్ now, install now చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం సెట్టింగ్స్ బైపాస్ చేయాలి, లేకపోతే అసలు ఆ ఆప్షన్ వెళ్ళదు. నెక్స్ట్ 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 చూడండి, నెక్స్ట్ హైడ్లో ఉంది. సో అది హైలైట్ అవ్వదు, నెక్స్ట్కి వెళ్ళదు. నెక్స్ట్కి వెళ్ళాలి అంటే తర్వాత ఏం చేయాలి అన్నది ఇప్పుడు చెప్తాను. ఓకే, షిఫ్ట్ ఎఫ్ టెన్ కొట్టాలి. ఎఫ్ టెన్ కొట్టిన తర్వాత C M D box, command prompt box వస్తుంది. వచ్చిన తర్వాత ఆర్ఈజీ ఈడిఐటి ఎడిట్ కొట్టి ఎంటర్ కొట్టాలి. ఎంటర్ కొట్టిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత లోకల్ మిషన్ అని ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత సిస్టంలోకి వెళ్ళాలి. సిస్టమ్ సిస్టంలోకి వెళ్ళిన తర్వాత సెటప్, సెటప్లో ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకోవాలి. అంటే రైట్ క్లిక్ చేసుకొని న్యూ ఆప్షన్లోకి వెళ్ళి కీ కీలోకి వెళ్ళాలి. కీ క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఏం టైప్ చేయాలంటే ఎల్ఏబి సిఓఎన్ ఎఫ్ఐజి, సి అన్నది క్యాపిటల్ ఉండాలి. నేను ఎలా అయితే ఇస్తున్నానో అలాగే చేయాలి, లేకపోతే అవ్వదు. ఓకే, అయ్యింది కదా. ఇందులో మనం నెక్స్ట్ సైడ్ ల్యాబ్ కాన్ఫిగ్లో ఉన్న డైలాగ్ బాక్స్లోకి వచ్చి రైట్ క్లిక్ చేసి న్యూ న్యూలోకి వెళ్ళి మనం ఏం చేయాలంటే thirty two bit thirty two bit select చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇందులో ఏం టైప్ చేయాలంటే B Y A B Y P A S S bypass T P M T P M check. Okay, enter. Next మళ్ళీ న్యూలో ఆప్షన్లోకి వెళ్ళి మళ్ళీ థర్టీ టూ బిట్ సేమ్, మళ్ళీ B Y P A S S bypass R R A M RAM check, enter. Next మళ్ళీ న్యూ ఆప్షన్లోకి వెళ్ళి మళ్ళీ థర్టీ టూ బిట్, మళ్ళీ next B Y P A bypass bypass secure boot check. Okay, next next మళ్ళీ new option thirty two bit, మళ్ళీ B Y P S S bypass C P U check, C H E C K check. Okay, మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. బైపాస్ ఇక్కడ చూడండి ఏ పడలేదు బైపాస్ దగ్గర. సో మనం ఏం చేయాలంటే బైపాస్ దగ్గర రీనేమ్ మళ్ళీ చేసుకొని ఏ నేను ఎలాగైతే టైప్ చేశానో అంటే క్యాపిటల్ లెటర్ దగ్గర క్యాపిటల్ టైప్ చేయాలి, స్మాల్ లెటర్స్ దగ్గర స్మాల్ లెటర్స్ టైప్ చేయాలి. తర్వాత దీన్ని డబుల్ క్లిక్ చేయాలి. డబుల్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వన్ ఆప్షన్ పెట్టుకోవాలి, వన్. తర్వాత ఇది సేమ్ సేమ్ ఇందులోనే ఉండాలి. Okay, next same one. Okay, మళ్ళీ సేమ్ వన్. ఓకే, మళ్ళీ సేమ్ వన్. ఓకే, ఇది అయిపోయాక క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసిన తర్వాత క్లోజ్, మళ్ళీ ఇక్కడ కొంచెం బ్యాక్ ప్రివ్యూకి వెళ్ళాలి. బ్యాక్కి బ్యాక్ వెళ్ళిన తర్వాత మీరు నెక్స్ట్ ఆప్షన్లోకి వెళ్తే ఇలా నెక్స్ట్ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ నుంచి మీరు విండోస్ లెవెన్ వేసుకోవచ్చు అనమాట. Okay, thank you.